హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రాత్రికి రాత్రే భారీగా ఉద్యోగుల బదిలీలండి తెలంగాణలో. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. బదిలీలో కీలక నిర్ణయం అయితే విడుదల. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఒక విషయానికి వచ్చినట్లయితే పురపాలక శాఖ కమిషనర్ బదిలీలండి. రాష్ట్రంలో 24 మంది మున్సిపల్ కమిషనర్లను ప్రభుత్వం బదిలీ చేసింది. బదిలీపై నిషేధం ఎత్తివేసిన నేపథ్యంలో అధికారుల స్థానచలనం కల్పించినట్లుగా ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారండి. బదిలీ అయిన అధికారుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో సిఎస్ రఘుప్రసాద్ గారు, సో ప్రస్తుతం అయితే ఈయన గవర్నర్ సంయుక్త కార్యదర్శి అండి. బదిలీ స్థానం వచ్చేసి అదనపు కమిషనర్ జిహెచ్ఎంసిగా. కె సువార్త గారు జిహెచ్ఎంసి స్పెషల్ గ్రేడ్ కమిషనర్ ప్రస్తుతం అయితే బదిలీ స్థానం వచ్చేసి అదనపు commissioner Karimnagar. CH Rajender Reddy deputy commissioner GHC ప్రస్తుత విధులైతే నిర్వహిస్తున్నారు. కాకపోతే బదిలీ స్థానం వచ్చేసి అదనపు commissioner GWMC. N Samrat Ashok joint director CDMA ప్రస్తుతం ఆయన చేస్తున్న విధులండి. కానీ బదిలీ అయిన స్థానము GHMC. P Sridhar joint director CDMA బదిలీ స్థానం వచ్చేసి GHMC. G Sandhya special grade commissioner బదిలీ స్థానం GHMC commissioner Siddipet. V Prashanti deputy commissioner GHMC బదిలీ స్థానం వచ్చేసి joint director CDMA. Arunakumari Charan special grade commissioner అండి, బదిలీ స్థానం వచ్చేసి జిహెచ్ఎంసి. ఏ స్వామి, డి దాకు నాయక్, అలాగే ఏ నాగమణి, దశరథ్ రాజకుమార్, రాజేష్ కుమార్, కె ప్రసన్నరాణి, కె శ్రీనివాసరావు, ఎం శోభా శంకర్, ఏ విజయలక్ష్మి, ఇక Jyotsna, S Nagender, are Pushpalatha, B Srinivas, D Shankar Singh, K Venumadhav, K Narsing Reddy వీరంతా కూడా బదిలీలు అయ్యి వేరు వేరు స్థానాలకైతే వెళ్ళారండి.